స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎండిన బ్రతుకులు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ దయచేసి ఈ వీడియోను షేర్ చేసుకోవాలని మీ ప్రార్థనా మనవులను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము ముప్పది ఐదవ అధ్యాయము ఏడవ వచన మొదటి భాగము. ఎండమావులు మడుగులుగను ఎండిన భూమిలో నీటి బుగ్గలవును. స్నేహితులారా, ఎండిన భూమి ఏ తేమ లేకుండా, ఏ గడ్డి లేక చెట్టు, ఏ రకమైన పచ్చదనము లేకుండా పూర్తిగా ఎండిపోయినటువంటి భూమిలో ఏ జంతువు కానీ వృక్షము కానీ జీవించలేవు. ఎండిన భూమిని చూస్తూ ఉన్నప్పుడు దుమ్ము ధూళితో అన్నీ ఎండిపోయిన జీవము లేని స్థితిలో ఉన్న ఆ భూమిని చూస్తున్నప్పుడు నిరాశ నిస్పృహలను మనము అనుభవించేటటువంటి వారంగా ఉంటాము. ఆ ఎండిన భూమి వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు స్నేహితులారా. ఆ ఎండిన భూమిని చదును చేసిన, విత్తనాలేసిన, అలంకరించిన, ఆ ఎండిన భూమి వైపు ఎంత ఆశగా నిరీక్షణతో చూసినా ఏ రకమైన ప్రయోజనాన్ని ఆ ఎండిన భూమి నుండి మనము అనుభవించలేం. దాని వలన ఎటువంటి లాభం ఉండదు. అదే రీతిగా ఎండమావి ఉంది కదండి. ఎండమావిలో మనము దాన్ని గమనించినప్పుడు నీరు కదిలినట్లు మనకు కనబడుతుంది. కానీ దానిలో ఏ నీరు కానీ తేమ కానీ ఉండదు. ఆ ఎండమావిలో ఎంత వెతికినా నీటి చుక్కలను పొందలేం.
ఆ ఎండమావి ఎంత నీటిగా అగుపించినా కదలాడినా ఏ ఒక్కరి దప్పికను అది తీర్చలేదు. స్నేహితులారా, ఈ మాటల యొక్క సందర్భాన్ని, లేఖన సందర్భాన్ని గమనించినప్పుడు ఇది ఇశ్రాయేలు జనం జనాంగమును సూచిస్తున్నటువంటి మాట. వారి దేశ పరిస్థితులను గమనించినట్లయితే వారి దేశము పైన అనేక మంది శత్రువులు దాడి చేయడం వలన, యుద్ధములు సమీపించడం వలన వారి రక్తపాతము సృష్టింపబడి యుద్ధముల వలన అనేకులు తమ ప్రాణాలను, ఆస్తిపాస్తులను, దోపిడిని, ఆ పట్టణాన్ని లేక వారి ప్రాకారములను, పంటలను, జంతువులను, ఆస్తిపాస్తులను ఆ యుద్ధము వలన వారు కోల్పోవడం వలన, అవన్నీ శత్రువులు నాశనం చేయడం వలన, శత్రు దాడి వలన, యుద్ధముల వలన మరి ఎందుకు ఇంత పతనాన్ని, ఎందుకు ఇంత రక్తపాతాన్ని, నాశనాన్ని వారు అనుభవించినారని అంటే వారి అవిధేయత వలన, పాప సంబంధమైన జీవితాల వలన వారి దేశము నాశనమైంది, వారి పంట పొలాలు, భూములు నాశనమైనవి. ఒక రకంగా సమృద్ధి అనేది వారిని విడిచిపోయిందండి, సంక్షేమం అనేది వారిని విడిచిపోయింది, భద్రత వారికి దూరమైంది. వారు తమ దేశాలకి, వారి ప్రియులకి, కుటుంబ సభ్యులకి, వారి యొక్క గృహములకు, సంతానములకు, తల్లిదండ్రులకు దూరమై అన్నిటినీ కోల్పోయి అందరికీ దూరమై వారి సంక్షేమము, వనరులు, దేశము, గృహము దూరమై వారి జీవితాలన్నీ కూడా ఎండిపోయిన భూమిని తలపిస్తూ ఉన్నవి. వారి జీవితాలన్నీ కూడా ఎండ మావులను తలపిస్తూ ఉన్నవి. స్నేహితులారా, ఈ ఎండ మావి లాంటి జీవితము ఎండిపోయినటువంటి నిరాశజనకంగా ఏ నిరీక్షణ కానీ, ఏ దిక్కు కానీ, ఏ సహాయం కానీ పొందకుండా నీ జీవితం కూడా, నా జీవితం కూడా ఒక ఎండ మావి మాదిరిగా ఎండిపోయిన నిరాశాజనకంగా మన జీవితాలు కూడా మారిపోయి ఉండవచ్చు. మన జీవితంలో ఉన్న సమృద్ధి మనల్ని విడిచి వెళ్ళవచ్చు, ఉన్నతమైన స్థానం మనల్ని విడిచి వెళ్ళవచ్చు, పదవులు మనల్ని విడిచి వెళ్ళవచ్చు, శరీర సంబంధమైన ఆరోగ్యం మనల్ని విడిచి వెళ్ళవచ్చు, మన చుట్టూ ఉన్న జనాంగము, ప్రియులు అందరూ విడిచి వెళ్ళవచ్చు. మనం ఎంతో కష్టపడి కట్టుకున్నటువంటి కట్టడాలు, సంపాదించుకున్నటువంటి సంపదలు కూడా మనల్ని విడిచి వెళ్ళి మన జీవితము ఒక ఎండిన నేల మాదిరి, మన జీవితము ఒక ఎండమావి మాదిరి, అంటే ఏమీ లేక సర్వాన్ని కోల్పోయి నిరాశజనకంగా మారినటువంటి జీవితంగా ఉండవచ్చు. స్నేహితులారా, సంక్షేమానికి దూరమై, లాభానికి దూరమై, మేలుకు దూరమై మన జీవితములు ఆ రీతిగా అనుకున్న కార్యములు జరగక, ఫలి ఫలితములు ప్రయత్నములు ఫలించక, నీ మన కష్టము మన ప్రయాస అంతా వృధాగా మారిపోయి ఏమీ లేనటువంటి వారంగా మిగిలిపోయి ఉండవచ్చు. ఏమీ లేకుండా ఎండిపోయి సకలాన్ని కోల్పోయిన స్థితిలో దేవుడు నీకు ఇచ్చుచు ఉన్నటువంటి ఆదరణ, దేవుడు నీకు ఇచ్చుచున్నటువంటి ధైర్యం ఏంటనంటే, నీ జీవితాన్ని ఆయన నీటి బుగ్గలతో నింపుతానంటూ ఉన్నాడు. నీ జీవితాన్ని ఆయన నీటి మడుగులతో నింపుతానని అంటూ ఉన్నాడు. ఎండిన నేల మీద నీటి బిందువులు, వర్షపు చినుకులు రాలినప్పుడు ఆ ఎండిన నేలంతా కూడా ఫలించేదిగా పచ్చదనాన్ని సంతరించుకొని దాని జీవితాన్ని, తన రూపురేఖలను అన్నిటినీ మార్చుకొని అందరికీ ఆశాజనకంగా, ఆశీర్వాదకరంగా, సంతోష ఆనందములను పంచగలిగిన ఒక ఫలభరితమైనటువంటి భూమిగా, ఒక ఫలభరితమైనటువంటి పంట చేనుగా ఏ రీతిగా మారుతూ ఉందో, ఏమీ లేని నీ జీవితాన్ని కూడా దేవుడు ఒక ఫలభరితమైన పంట చేనుగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నీకు అది అనుగ్రహింపబడినటువంటి ఆశీర్వాదము, వాగ్దానము. గనుక నాలో ఏమీ లేదే, ఏ దిక్కు లేనివాడనిగా అయిపోయానే, నేను బాగుపడే మార్గమే లేదే అని కుమిలిపోకుండా, కృంగిపోకుండా ఎండిన ఈ జీవితాన్ని ఒక నీటి బుగ్గ మాదిరి, ఎండిన ఈ జీవితాన్ని ఫలభరితమైన పంట చేను మాదిరి జరిగించవా దేవా అని దేవుణ్ణి సమీపించేటటువంటి వారంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. జీవితంలో చాలా పర్యాయాలు మా సంక్షేమాన్ని, ఆరోగ్య బలాన్ని, ధైర్యాన్ని, దిక్కులను, సంపదలను, మాకున్న సర్వస్వాన్ని కోల్పోయి ఏమీ లేనటువంటి వారుగా, ఏ ధైర్యము, ఏ నిరీక్షణ, ఏ ఆశ లేనటువంటి వారంగా ఇక జీవితంలో ఎదగలేములే, జీవితంలో ముందుకు కొనసాగలేములే, జీవితంలో ముందుకు కొనసాగడానికి ఎదగడానికి ఏ ఆధారము లేకుండా పోయింది అని వేదనను, బాధను, నిరాశ, నిస్పృహలను అనుభవించేటటువంటి వారంగా ఉన్నామయ్యా. మీరైతే వాగ్దానం చేసినారు, ఎండిన భూమి లాంటి నీ జీవితాన్ని, ఎండిన భూమి ఏ రకమైన పచ్చిక, తేమ, ఫలములు, పుష్పములు, ఎదుగుదల లేకుండా అది వట్టిదిగా మట్టిదిగా మిగిలిపోతూ ఉన్నదో, మా జీవితాలలో కూడా అటువంటి ఎండిన తనాన్ని, ఎండినటువంటి అనుభవాన్ని, ఎండిపోయినటువంటి స్థితులను మేము అనుభవిస్తూ ఉన్నాం. అయ్యా, మీరు కనికరించవలసినదిగా ఎండిన నేలను వర్షపు వర్షపు ధారల ద్వారా ఒక ఫలించిన భూమిగా మీరు మార్చగలరు. మా జీవితములు కూడా ఫలభరితమైన జీవితములుగా మార్చవలసినదిగా మిమ్మల్ని వేడుకొనుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబములను, వారి స్థితిగతులను సమస్తాన్ని మీకు అప్పగించుకొనుచు ఉన్నాం. మీ హస్తములతో తాకి ఉద్ధరించుమని, లేవనెత్తుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.